హలో నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. మరి ఆగస్టు నెలలో పంచానన యోగం ప్రారంభమవుతుంది. ఈ పంచానన యోగము అంటే అంటే వరస ఐదు రాసులలో గ్రహ సంచారం జరగటం. ఈ ఐదు రాసుల్లో కూడా ఏడు గ్రహాలు సంచరి చేస్తున్నాయి. ఈ ఏడు గ్రహాల సంచారం చేయటాన్నే పంచానన యోగము అంటారు. అంటే వృషభంలో గురు సంచారము, వృషభంలో చంద్ర సంచారము, మిథునంలో కుజ సంచారము, కర్కాటకంలో బుధ సంచారము, సింహంలో రవి సంచారము, కన్యలో శుక్ర సంచారము, కన్యలో కేతు సంచారం జరుగుతుంది. అంటే ఈ ఏడు గ్రహాలు కూడా వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, ఈ ఐదు రాసుల్లో ఏడు గ్రహాల సంచారం చేయటాన్నే పంచానన యోగము అంటారు. అంటే ఇట్లా వరుస ఐదు ఐదు రాసుల్లో సంచారం చేయటం ద్వారా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన విశేషాలు, విశేష ఫలితాలు. అట్లాగే కొన్ని రాసులకి ఈ పంచానన యోగం వల్ల కొన్ని ఇబ్బందులు ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. అందువల్ల ఏ ఏ రాసుల వారికి ఈ పంచానన యోగం ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఏ రకంగా ఇబ్బందులు పెడుతుంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఇందులో భాగంగానే మొట్టమొదటగా మేషరాశి వారికి ఈ పంచానన యోగం ఏ రకంగా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. మేషరాశ్యాధిపతి కుజుడు తృతీయ స్థానమైన మిథునంలో సంచారం చేయటం, మూడవ స్థానం అనుకూల స్థానం కాబట్టి అనుకూల యోగం ఉంటుంది. అలాగే ఈ మేషరాశి వారికి భాగ్యంలో గురు సంచారం చేయటం అత్యంత లాభదాయకమైనటువంటి విషయం. ఎందువలంటే గురుడు భాగ్యంలో ఉన్నాడంటే చక్కటి ఉద్యోగం రావటం, చక్కటి విద్యలు అభ్యసించడం, తద్వారా చక్కటి ధనార్జన చేయటం చాలా విశేషంగా ఉంటుందన్నమాట. అందువల్ల ఈ మేషరాశియాత్తు ద్వితీయ స్థానంలో గురు సంచారం చాలా విశేషంగా ఉంది. తృతీయ స్థానంలో ఈ యొక్క కుజ సంచారం, అట్లాగే మేషరాశిలో జన్మంలో నక్షత్రాత్తు అంటే అశ్విని, భరణి, కృత్తికా నక్షత్రం వచ్చినప్పుడు మేషంలో చంద్ర సంచారం జరుగుతుంది. మరి కృత్తిక, రోహిణి, మృగశిర రెండు పాదాలు వరకు కూడా వృషభ రాశిలో చంద్ర సంచారం ఉంటుంది. అంటే చంద్రగురు కలయిక గజకేసరి యోగం అంట. చంద్రగురుల కలయిక వల్ల విశేషమైన రాజయోగం. భాగ్యస్థానంలో మేషరాశికి చంద్రగురుల కలయిక వల్ల విశేషమైన రాజయోగం అనేది వస్తుంది ఈ ఆగస్టు నెలలో. అలాగే ఈ ఇరవయో తారీఖు దాటిన తర్వాత, ఆగస్టు ఇరవై దాటిన తర్వాత ఈ సంచారం అది జరుగుతుంది మనకి. అట్లాగే మిథునంలో కుజ సంచారం కూడా విశేష యోగదాయకం. మరి అర్ధాష్టమంలో బుధ సంచారం అంటే నాలుగవ స్థానం బుధ సంచారం, కొంచెం బుద్ధి వక్రిస్తుంది. బుధుడు వక్రంలో కూడా వెళ్తున్నాడు, తద్వారా బుద్ధి వక్రించడం, ఆలోచన నిర్ణయ శక్తి కొంచెం తగ్గుతుంది, మిగతా విషయాల్లో బాగుంటుంది. అలాగే రవి సింహంలో సంచారం అంటే పంచమ స్థానమైన స్వ స్వక్షేత్రంలో, అంటే ఈ రాశికి అధిపతి సింహరాశ్యాధిపతి రవి, అటువంటి రవి స్వక్షేత్ర సంచారం విశేష యోగదాయకం. అలాగే ఆరవ స్థానంలో షష్ఠ స్థానంలో కేతు శుక్ర సంచారం జరుగుతుంది. ఈ కేతు శుక్ర సంచారం వల్ల ఈ యొక్క ఆరవ స్థానం అవటం వల్ల కొంత అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వారికి. అట్లాగే ఏకాదశంలో శని సంచారము, వ్యయంలో రాహు సంచారం జరుగుతుంది. అందువల్ల వ్యయ రాహు వల్ల చికాకులు సమస్యలు వస్తాయి కొద్దిగా. అయినప్పటికీ కూడా ఈ పంచానన యోగం ఈ మేషరాశికి అత్యంత లాభదాయకంగా ఉపయోగకరంగా ఉంటుంది. మేషరాశి వారు అనుకున్న పనులు సక్రమంగా జరుగుతాయి. విద్యా ఉద్యోగ విషయాలు అనుకూలతలు వస్తాయి. వ్యవసాయపరంగా అనుకూలతలు ఉంటాయి. మేషరాశిలో సంచారం చేసేటువంటి జనులందరూ కూడా ఈ యోగం అనుకూల యోగంగా ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అలాగే ఈ యొక్క మేషరాశి రాశ్యాత్తు షష్ఠ స్థానంలో శుక్ర సంచారం, భాగ్యాధిపతైన శుక్రుడు ఆరో స్థానంలో ఉండడం కూడా యోగదాయకం. అలాగే ఆరో స్థానంలో కేతు సంచారం కూడా యోగదాయకం. ఈ శుక్రకేతు కలయిక వల్ల కొంచెం ఇబ్బందులు వస్తాయి. అదేమిటంటే దంపతుల మధ్య చిన్న చిన్న ఇబ్బందులు, గొడవలు ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్యోన్యత లోపం అనేది కొంచెం ఉంటుంది శుక్రకేతు కలయిక వల్ల. అందువల్ల ఈ యొక్క మేషరాశికి దాంపత్యం కొంచెం అన్యోన్యత లోపిస్తుంది కాబట్టి తగు జాగ్రత్తలు వహించాలి. వీళ్ళు విశేషముగా శుక్రుడికి కేతువుకి జపాలు చేయించుకుని, తర్పణ చేయించుకుని, తత్తత్ హోమము అలాగే తత్తత్ దానము ఇచ్చి, ఎప్పుడైతే జపతర్పణ హోమ దాన భోజనం అన్నారు, అంటే ఈ ఐదు కార్యక్రమాలు పంచానన యోగంలో ఈ ఐదు ఖచ్చితంగా చేసుకున్నట్లయితే ఈ రాశి వారికి అనుకూలతలు వస్తాయి. అలాగే ఈ రాశివారు ముఖ్యంగా చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటంటే శుక్రుడికి, కేతువుకి, రాహుకి ఈ ముగ్గురికి కూడా జపాలు చేసి తర్పణ హోమ పూజా కార్యక్రమాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలతలు వస్తాయి. తద్వారా వీళ్ళు విశేషమైన వార్తలు వినే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుందన్నమాట. చూశారు కదండి, ఈ పంచానన యోగంలో మేషరాశి వారికి ఏ రకంగా ఉండబోతోందో, ఏ రకమైన పరిహారాలు చేసుకుంటారో ఆ పరిహారాలు అవి చక్కగా చేసుకుని ఆ యొక్క గ్రహానుకూలత పొంది ఆయురారోగ్య సూర్యాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి. నమస్కారం. జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. పంచానన యోగంలో ద్వాదశ రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు అంతా వివరంగా చెప్పడం జరిగింది. ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయనే విషయాన్ని చక్కగా వివర వివరంగా చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా, జాతక సమస్యలున్నా, రుణ బాధలున్నా, వివాహ సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, వ్యాపార సమస్యలున్నా, అలాగే భూ సమస్యలున్నా, ఎలాంటి సమస్యలకైనా సరే చక్కగా మీకు ఈ యొక్క నంబరు, నా నంబరు స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. నా నంబరును సంప్రదించినట్లయితే మీకు అనుకూల యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు నా నంబర్ను సంప్రదించినట్లయితే మీకు ఎలాంటి పరిష్కారమైనా సరే, ఎలాంటి సమస్యకైనా చక్కటి పరిష్కారం చెప్పి ఆ యొక్క పరిష్కారాన్ని నివృత్తి చేసి మీకు అనుకూలంగా మార్చి మీకు అందుబాటులో ఉండేటువంటి మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. పంచానన యోగము ఆగస్టు ఇరవయో తారీఖు ప్రారంభమవుతుంది కాబట్టి వృశ్చిక రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు మిథున సంచారం అంటే అష్టమ సంచారం చేయటం వల్ల కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. వృశ్చిక రాశి ధన మూలకంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే అర్ధాష్టమ శని అంటే ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు. పంచమ రాహు అనుకూలంగా ఉన్నాడు. సప్తమంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. మరి నవమంలో బుధుడు అంటే భాగ్యస్థానంలో బుధ సంచారం వల్ల బుధ అనుకూలత వచ్చే అవకాశం. మరి దశమంలో రవి సంచారం అనుకూలంగా ఉంది. ఏకాదశంలో శుక్ర సంచారం, కేతు సంచారం అంటే ఏకాదశంలో శుక్రుడు ఉండడం వల్ల భోగాలు అనుభవించే అవకాశాలు ఎక్కువ. అలాగే కేతు వల్ల జ్ఞానం, ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక ధోరణిలో వెళ్ళడానికి ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి కేతు వల్ల. ఈ శుక్రకేతు కలయిక వల్ల అన్యోన్యత లోపము, దంపతుల మధ్య అవగాహన లేకపోవటం, ఇబ్బందులు ఉండటం ఇట్లాంటివి ఒకటి ఉండే అవకాశం. అదే ఏకాదశంలో ఉన్నాయి కాబట్టి పాపగ్రహమైన శుభం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి శుక్రకేతు సంచారం. అట్లాగే ఈ యొక్క అష్టమ కుజుడు వల్ల మాత్రం రోగబాధలు, రుణబాధలు, వివాహ సంతాన సమస్యలు వచ్చే అవకాశం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంది. మరి ఈ వృశ్చిక రాశ్యాత్తు అర్ధాష్టమ శని సంచారం వల్ల, శని వక్రం వల్ల మంచి చేసే యోగం ఉంటుంది ఈ రాశి వారికి. పంచమ రాహు వల్ల చికాకులు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సప్తమ గురుడు వల్ల గురుబలం ఎక్కువగా ఉంటుంది, తద్వారా అనుకూల యోగాలు వచ్చే అవకాశం ఉంటాయి. ఉద్యోగం, విద్యా విషయంలో అనుకూలత వచ్చే అవకాశం ఉంది. అలాగే భాగ్యంలో బుధ సంచారం అంటే వ్యాపారకారకుడైన బుధుడు కూడా అనుకూలంగా ఉన్నాడు, వ్యాపారం కూడా అనుకూలంగా ఉంటుంది. అట్లాగే దశమంలో రవి సంచారం కూడా అనుకూలత వచ్చే అవకాశం. ఈ శుక్ర కేతు కలయిక కూడా ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల అనుకూలత వచ్చే అవకాశం. మొత్తం మీద చూసుకున్నట్లయితే అష్టమ కుజుడు మాత్రమే ఇబ్బందిగా ఉన్నారు. అలాగే అర్ధాష్టమ శని, ఈ శని కుజులు ఇబ్బందిగా ఈ వృశ్చిక రాశికి ఉన్నారు కాబట్టి ఈ శనికి కుజుడికి విశేషముగా జపం చేసుకుని జప తర్పణ హోమదానాదులు చేయడం ద్వారా చక్కటి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశ్యాధిపతి కాబట్టి, వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు కాబట్టి, అష్టమ కుజుడు దోషకారకుడు కాబట్టి కుజుడికి కొంచెం విశేషంగా మంగళవారం నాడు నియమాలు చేయటము, కుజుడికి విశేషముగా సర్పశాంతి పూజలు చేయటము ద్వారా అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క శని కుజులు శత్రువులు కాబట్టి, శని అర్ధాష్టమంలో ఉన్నాడు కాబట్టి ఆ యొక్క శనికి కూడా పరిహారం చేయటం ద్వారా ఆరోగ్య సమస్యల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ఎట్లాంటి అనారోగ్యం రాకుండా జాగ్రత్త పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పంచగ్రహ కూటమి ఈ వృశ్చిక రాశికి చాలా వరకు అనుకూల యోగంగానే ఉంది. ఎందువల్ల అంటే ఈ ఏడు గ్రహాలలో పంచగ్రహ కూటమిలో విశేషముగా ఒక గ్రహం మాత్రమే ఇబ్బందిగా ఉంది, మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఈ అనుకూలంగా ఉండటం ద్వారా ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశం ఉంది. పంచగ్రహ కూటమిలో అష్టమ కుజుడు, అలాగే జాతకరీత్యా ఈ రాశ్యాత్తు అర్ధాష్టమ శని దోషమే కాబట్టి వీటి పరిహారం చేసుకున్నట్లయితే మీకు అనుకూల యోగాలు వస్తాయి. కాబట్టి వాటి పరిహారం చేసుకుని అనుకూలంగా మార్చుకోవాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.